నాలాంటి చిన్నలంటే యేసయ్యకిష్టం, నాలాంటి వారిదే పరలోక రాజ్యం. నాలాంటి చిన్నలంటే యేసయ్యకిష్టం, నాలాంటి వారిదే పరలోక రాజ్యం. నాలాంటి చిన్నవారిని యేసయ్య ఎత్తుకొని ముద్దాడి ముచ్చటించి దీవించెను. నాలాంటి చిన్నవారిని యేసయ్య ఎత్తుకొని ముద్దాడి ముచ్చటించి దీవించెను. నాలాంటి చిన్నలంటే యేసయ్యకిష్టం, నాలాంటి వారిదే పరలోక రాజ్యం. నాలాంటి చిన్నలంటే యేసయ్యకిష్టం, నాలాంటి వారిదే పరలోక రాజ్యం. మనసు మారి చిన్న బిడ్డల వంటి వారలైతేనే పరలోక రాజ్యమని యేసు చెప్పెను. మనసు మారి చిన్న బిడ్డల వంటి వారలైతేనే పరలోక రాజ్యమని యేసు చెప్పెను. నాలాంటి చిన్నలంటే యేసయ్యకిష్టం, నాలాంటి వారిదే పరలోక రాజ్యం. నాలాంటి చిన్నలంటే యేసయ్యకిష్టం, నాలాంటి వారిదే పరలోక రాజ్యం.
Praise the Lord. ఇప్పుడు మనం చిన్న బిడ్డలను గూర్చి యేసయ్య చెప్పిన మాటలను నేర్చుకుందాం. తమ చిన్న బిడ్డలను ముట్టవలెనని కొందరు యేసయ్య దగ్గరికి వారిని తీసుకొని వచ్చారు. అప్పుడు శిష్యులు ఆ చిన్న పిల్లలను తీసుకొని వచ్చిన వారిని చూసి గద్దించిరి. యేసు అది చూసి కోపపడి, చిన్న బిడ్డలను నా యొద్దకు రానీయుడి, వారిని ఆటంకపరచవద్దు, దేవుని రాజ్యము ఇలాంటి వారిదే అని చెప్పాడు. మరియు చిన్న బిడ్డల వలె దేవుని రాజ్యము అంగీకరింపని వాడు అందులో ఎంత మాత్రము ప్రవేశింపడని చెప్పి యేసయ్య ఆ బిడ్డలను ఎత్తుకొని కౌగిలించుకొని వారి మీద చేతులుంచి ఆశీర్వదించెను. మనం కూడా మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే గాని పరలోక రాజ్యంలో ప్రవేశింపలేము. కాబట్టి మనం కూడా వాక్యమును అంగీకరించి దేవుని మాటకు లోబడి మారుమనసు పొంది దేవుని పోలికలోనికి మార్చబడుతూ పరలోక రాజ్యం చేరేవారిగా ఉందాం. ఆమెన్.
Thank you పిల్లలు. Praise the Lord. మళ్ళీ మనం ఇంకొక స్టోరీతో కలుసుకుందాం.